ముఖ్య విప్లవ నాయకుడు హిడ్మా దొరికాడని ప్రముఖ న్యూస్ ఛానల్స్ అన్ని మారుమోగాయి. పోలీసులు పట్టుకుంది అసలైన హిడ్మానా కాదా అని కనీస అవగాహన లేకుండా ప్రచారం చేస్తున్నారు. పోలీసులు పట్టుకున్నది కుంజం హిడ్మా. ఇతను మావోయిస్ట్ ఏరియా కమిటీ మెంబర్ మాత్రమే. పోలీసులు వెతుకుతుంది మద్వి హిడ్మా. నిజమైన హిడ్మాను పోలీసులు పట్టుకుంటే నంబాల కేశవరావు లాగా చంపేస్తారే తప్ప ప్రజల ముందుకు తీసుకురారు. ఈ మాత్రం కూడా ఆలోచించకుండా మన న్యూస్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. అసలు ఎవరి మద్వి హిడ్మా? హిడ్మా మిస్టరీ గురించి పూర్తి వివరణ. హిడ్మా ప్లాన్ వేస్తే అది ఖచ్చితంగా హిట్ అవ్వాల్సిందే. పోలీసులకు చుక్కలు చూపించాడు. ఇతని కోసం పోలీసు బలగాలు కొన్ని సంవత్సరాల నుండి గాలిస్తున్నాయి. మద్వి హిడ్మా ఒక ఆదివాసీ బిడ్డ. 1981 ఛత్తీస్గఢ్ దక్షిణ సుక్మా పూర్వతి అనే గ్రామంలో జన్మించాడు. తనకు చిన్నప్పటి నుంచి నాయకత్వ లక్షణాలుండేవి. 10th వరకే చదివాడు. చిన్న వయసులోనే విప్లవ సిద్ధాంతాలు నచ్చి అన్నలలో చేరాడు. 21 మంది సెంట్రల్ కమిటీ సభ్యులలో హిడ్మా యువ నాయకుడు. మిలిటరీ శిక్షణ, గెరిల్లా యుద్ధ శిక్షణలో నైపుణ్యం గలవాడు. సెంట్రల్ మిలిటరీ కమిషన్ కు హిడ్మా ఇన్ఛార్జ్ గా వ్యవహరిస్తున్నాడు. హిడ్మా తెలివైన చురుకైన నాయకుడు. ఎప్పటికప్పుడు వ్యూహాలు మారుస్తూ సైనిక రూపకల్పనలో దిట్ట. శత్రువుల పట్ల జాలి లేనివాడు. సెంట్రల్ మిలిటరీ కమిషన్ కు హిడ్మా ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి 27 అటాక్లు ప్లాన్ చేశాడు. అన్ని విజయాలే. వాటిలో 3 భారీ అటాక్లున్నాయి. 2010 దంతెవాడలో సిఆర్పిఎఫ్ వాళ్ళపై దాడి. ఆ దాడిలో 76 మంది పారా మిలిటరీలు చనిపోయారు. 2013 జీరం ఘాటి దాబ్రా లోయలో కాంగ్రెస్ నాయకులు వెళ్తున్న క్యారవాన్ పై దాడి చేశారు. ఆ దాడిలో 27 మంది చనిపోయారు. అందులో ఒక సెంట్రల్ మినిస్టర్, ఇద్దరు స్టేట్ లెవెల్స్ మంత్రులున్నారు. బీజాపూర్ ఆంబుష్ లో భాగంగా 22 మంది కేంద్ర బలగాల సెక్యూరిటీలు చనిపోయారు. వీటన్నిటికీ ప్రధాన సూత్రధారి హిడ్మా. తనపై కోటి రూపాయల రివార్డు కూడా ఉంది. ఆపరేషన్ కగార్ హిడ్మా కోసమని ప్రచారం జరుగుతుంది. కానీ ఆపరేషన్ కగార్ హిడ్మా కోసం కాదు. అన్నలను అంతం చేసి ఛత్తీస్గఢ్ అడవుల్లో ఉన్న అడవి సంపదను, ఖనిజాలను ప్రభుత్వం లాక్కొని కార్పొరేట్ కంపెనీల ప్రయోజనం కోసం చూస్తున్నారు. 1986 నుంచి ఇప్పటి వరకు అన్నలు ఛత్తీస్గఢ్ అడవి సంపదను రక్షిస్తున్నారు. అక్కడికి ఎలాంటి కార్పొరేట్ కంపెనీలు అడుగు పెట్టనివ్వలేదని మాజీ కమ్యూనిస్టు లీడర్లు చెప్పుకొస్తున్నారు. అడవి సంపదను రక్షించడంలో అన్నలు పోరాడుతున్నారు అని నమ్మే వాళ్ళు కింద కామెంట్ చేయండి. సుప్రీం కమాండర్ నంబాల కేశవరావు హత్యకు అన్నలు ప్రతీకారం తీసుకుంటారా? పోలీసులకు హిడ్మా కూడా బలి అవుతాడా చూడాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్రజల్లోకి వెళ్ళడానికి please like and subscribe my channel. Thanks for watching.